ప్రతిఘటన, రేపటి పౌరులు, అహనా పెళ్ళంట, శత్రు లాంటి బిగ్గెస్ట్ బ్లాక్ బస్టర్స్లో నటించి తనదైన స్టైల్లో ముద్ర వేశారు ఇతను. తొంభైలో వచ్చిన విలనిజానికి ఫుల్ స్టాప్ పెట్టి ఒక రెవల్యూషన్ క్రియేట్ చేశారు. ఇప్పటికీ ఎంతోమంది విలన్లు వచ్చారండి తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి. అఫ్ కోర్స్ నార్త్ నుంచి కూడా దిగుబడి చేసుకున్నారు. అయినా కూడా ఈయన మాత్రమే విలనిజాన్ని గొప్పగా పండించగలరు. He is none other than the great legendary actor and Padmashri award winner Kota Srinivasarao గారు నాతో ఉన్నారు. విత్ మీ సరదా కవి శ్వేతారెడ్డి. నమస్తే సార్, ఎలా ఉన్నారు?
నమస్కారం అమ్మా, బాగానే ఉన్నాను. మొట్టమొదటి మీకు ఒక విషయం చెప్పాలి. పద్మశ్రీ అని డైరెక్ట్గా అనకూడదు. పద్మశ్రీ బిరుదు కాదు, నన్ను ప్రెసిడెంట్ గారు గౌరవించి ఇచ్చినటువంటి ఒక సత్కారం కాబట్టి డాక్టరేట్ లాగా డాక్టర్ శ్రీనివాసరావు అన్నట్టుగా అనకూడదు. పద్మశ్రీ పద్మశ్రీ పురస్కార గ్రహీత. ఇంగ్లీష్లో చెప్పాలంటే నాకు తెలిసి పద్మశ్రీ అవార్డీ. అంటే అది మీకు తెలియదు కాబట్టి, నాకు కూడా ఇదివరకు తెలియదు. నేను ఆ పురస్కారం అయినప్పుడు పొందినప్పుడు వాళ్ళు చెప్పారు క్లియర్గా, పేపర్లోను వాటిలోనూ ఏదైనా వేసేటప్పుడు వాళ్ళు తెలియక వేస్తారండి, ఇన్నాళ్ళు వేస్తున్నారు, మీరు నాకు అది జాగ్రత్త అండి. పద్మశ్రీ పురస్కార గ్రహీత అని తెలుగులో వేయాలి, లేదంటే పద్మశ్రీ అవార్డు అని. అదే ఇదివరకు ఏంటంటే మన డాక్టరేట్ అనుకోండి, డాక్టర్ కోట శ్రీనివాసరావు అని అలా ఉంటుంది. ఇప్పుడు మనకేమిటంటే కోట శ్రీనివాసరావు పద్మశ్రీ పురస్కార గ్రహీత, లేదంటే పద్మశ్రీ పురస్కార గ్రహీత కోట శ్రీనివాసరావు. అదే ఏమనుకోకండి చెప్పాను,
ఖచ్చితంగా సార్. పర్వాలేదు సార్, మీలాంటి పెద్దవాళ్ళు చెప్పడంలో తప్పలేదు.
పెద్దని కాదు, అది నిజంగా వాళ్ళు నాకు చెప్పింది.
మీరు చెప్పడంతో నెక్స్ట్ పాత్రికేయ మిత్రులు కూడా కరెక్ట్ చేస్తారు.
పది మందికి తెలుస్తుంది కదా, పది మందికి తెలుస్తుంది కదా, అంతకంటే లేదు.
జీవితం ఎలా ఉంది సార్?
ఎలా ఉందండి, దాంట్లోనే ఉంది కదా ఆన్సర్. జీవితం చివరికి ఏముంటుంది? సున్నా. అదే జీవితం నా దృష్టిలో. చివరికి సున్నా, ఏముండదు. మరి ఇదంతా ఏంటంటే నీ బాధ్యత, నువ్వు చేయాలి. పిల్లల్ని కన్నాం, ఉద్యోగాలు చేయాలి, తప్పదు. వాళ్ళని పోషించాలి, వాళ్ళని పోషణ పెట్టాలి, వాళ్ళని చక్కగా చూడాలి, అది నీ బాధ్యత. చివరికంతే ఎవరికైనా మామూలుగా ఇక అనుకుంటే ఏముందండి, ఇవన్నీ బాధ్యత ఏమిటి, ఎంత ఏదో అది ఇది అనుకుంటే దానికి ఆన్సర్ లేదు. అది ఎవరు వ్యక్తిగతంగా వాళ్ళు చూసుకోవాల్సింది. నా ప్రకారం అయితే మనిషి అన్న తర్వాత ఆడైనా మగైనా జీవితం అంటే బాధ్యతతో కూడిందే. మామూలుగా బా పక్క తప్పుకుంటే సన్యాసం పుచ్చుకున్నాం అంటారు, అంతేగాని మనం పిల్లల్ని కన్నందుకు దానికి మన చదువులు, మన మన నాన్న వాళ్ళు, మన నాన్నగారు వాళ్ళు సరిగ్గా చూడకపోతే మన ఈ పొజిషన్లో లే.
ఆన్సర్ చెప్పడానికి ఏముందండి, ఏముంది, ఆయన మన కోసం చేసాడండి అన్నాడు, ఏదో ఆయన ఆయన బాధ్యత ఆయన చేశాడంటే అది మంచి ఆన్సర్ కాదు నా దృష్టిలో. జవాబు అలా బాగానే ఉంది.
దాదాపు డెబ్బై సంవత్సరాల జీవితాన్ని చూశారు. సినిమా జీవితం కానివ్వచ్చు, మీ వ్యక్తిగత జీవితం కానివ్వచ్చు.
డెబ్భై ఇంచుమించు డెబ్భై ఐదు వస్తుందండి.
ఇంత అనుభవం తర్వాత జీవితం అనేదాన్ని మీరు ఎలా నిర్వచించగలుగుతారు?
నేను చెప్పే కదా, చివరికి సున్నా జీవితం అని రాసుకుంటే చివరికి సున్నా ఉంటుంది, అదే జీవితం. ఇవన్నీ వస్తుంటాయి. మనకంటే మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. ఇప్పుడు పద్మశ్రీ అన్నారు కాబట్టి అది మరి నాకంటే మహానుభావులు ఎంతమంది లేరు. క్యారెక్టర్ ఆర్టిస్టులుగా తీసుకోండి, ఆ క్యారెక్టర్ తీసుకుంటే ఎంతమంది గొప్పవారు ఉన్నారు. గౌరీనాథ్ శాస్త్రి గారు, లింగమూర్తి గారు, మరి ఆ రోజుల్లో ఎంతో మా వంగర సుబ్బయ్య గారు, ఈయన ఎంతోమంది గొప్ప. అలాగే నెక్స్ట్ తరం వస్తే గోవిందరాజు సుబ్బారావు గారు, అలాంటి మహానుభావులు అందరి తర్వాత మనం వస్తే మరి గుమ్మడి వెంకటేశ్వరరావు ఎంత గొప్ప నటులు. మరి ఆయన, ఆ తర్వాత చూస్తే రావు గోపాలరావు గారు, అందరికంటే గొప్ప గ్రేట్ ఆర్టిస్ట్ ఎస్వి రంగారావు గారు కదండి.
అవును సార్.
మరి గుమ్మడి గారు, రావు గోపాలరావు గారు, కైకాల సత్యనారాయణ గారు, గొల్లపూడి మారుతిరావు, నూతన్ ప్రసాద్, ఇలాంటి వాళ్ళందరూ ఎంతోమంది ఈ క్యారెక్టర్ ఆర్టిస్ట్ క్యాడర్లో ఉన్నారు. మరి వాళ్ళెవరికి ఈ పురస్కారం జరగలేదు. అట్లా అని చెప్పి నేను గొప్పవాడిని నేను కాదు, నాకు రాసి పెట్టుంది అంతే, వాళ్ళకి రాసి పెట్టలేదు అంతే. నేను ఎప్పుడు నమ్ముతానండి అది. అంటే నేను ఏదో ఇంటర్వ్యూ చేస్తున్నారు కాబట్టి గొప్పగా మాట్లాడాలని మాట్లాడటం కాదు. నేను సభల్లో కూడా అదే చెప్తాను, మనిషికి నూటికి తొంభై ఐదు పర్సెంట్ టాలెంట్ ఉంటే సరిపోదండి, ఒక ఐదు పర్సెంట్ అదృష్టం కూడా కలిసి రావాలి. ఆ రెండు కలిసి వచ్చినాడే కోట శ్రీనివాసరావు. నాకు టాలెంట్ ఉండొచ్చు, అదృష్టం కూడా కలిసి రావాలి. లేకపోతే వాళ్ళు ఏం తక్కువ వాళ్ళు, అందరూ పాత వాళ్ళు అందరూ కదా, మహానుభావులు ఎంతోమంది ఉన్నారు. జీవితాన్ని నడుపుకుంటూ వెళ్ళాలి. అలా
బ్రాహ్మణ కుటుంబాల్లో చాలా కట్టుబాట్లు ఉంటాయి సార్. సినిమాలు అనగానే వద్దంటారు. మీ తండ్రి గారు డాక్టర్, సినిమాలు అనగానే ఎలా రియాక్ట్ అయ్యారు ఆయన?
సహజంగానండి ఎవరైనా, బ్రాహ్మణ కుటుంబమే కాదు, ఇప్పుడు జనరల్గా ఎవరి కుటుంబంలో అయినా నేను సినిమాకి వెళ్తున్నా అన్నారనుకోండి, మరి ఎందుకురా అది జాగ్రత్త, పెళ్ళాం వెళ్ళన్నారు, ఆ సినిమా గోల ఏం సరిగ్గా ఎందుకురా నీకు ఆ సినిమాలు ఈ పిచ్చి మాటలు, చక్కగా ఏదైనా ఉద్యోగం చేసుకోమని అంటారు తప్ప సినిమాకి వెళ్ళమని ఎవరు చెప్పరు కదా.
ఏమంటారు.
హ్మ్.
కాకపోతే నేనేమిటంటే ఆ రోజుల్లో అప్పుడు ఉన్నటువంటి పరిస్థితులను బట్టి కాసేపు చదువుకుని బ్యాంకులో ఉద్యోగం చేసేవాడిని, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో. అందువల్ల నాకు కొంచెం వాళ్ళు నీకు సినిమాలు ఎందుకు, ఈ సినిమాలు జాగ్రత్త అని వాళ్ళు అన్నప్పుడు కూడా నాకు కొంచెం జ్ఞానోదయం అయ్యి మనం రిస్క్ తీసుకోవడం మంచిది కాదు అని ఏదో నాటకాలతో తృప్తిపడ్డాను. ఒక ఇరవై ఐదు సంవత్సరాలు బాగా అహోరాత్రులు బాగా వారానికి ఒకటి రెండు ప్రదర్శనలు ఇచ్చుకుంటూ బాగా నాటకాల్లోనే ఉన్నాను. అంటే నిజం చెప్పాలంటే కొంచెం గొప్ప చెప్తున్నాను అనుకుంటారు కొంతమంది, నేను ఎప్పుడు సినిమాకి ట్రై చేయలేదండి, భయం. అప్పట్లో సినిమా యాక్టర్ అంటే కొన్ని రిస్ట్రిక్షన్స్ ఉండేవి, ఏదో ఎత్తు పొడుగు ఉండాలి, రంగు ఉండాలి, కర్లింగ్ హెయిర్ ఉండాలి, ఇలా ఉండాలి అని. అప్పుడు నేను బాగా బ్లాక్గా ఉండేవాడిని. ఇప్పుడు ఏం ఎరుపు కాదనుకోండి, కొంచెం ఈ ముప్పై ఐదు సంవత్సరాలు రోజు రంగు కొట్టుకోవడం, దానివల్ల కొంచెం నీడ పట్టుకుని కూర్చోవడం, దానివల్ల నలుపు విరిగితే విరగచ్చు.
హ్మ్.
మనం ఏదైనా సినిమాకి వెళ్ళి ట్రై చేస్తే నీ మొహం ఎప్పుడన్నా అద్దంలో చూసుకున్నావుట్రా అని ఎవరన్నా అంటారేమో అని భయం.
హ్మ్.
చక్కటి ఉద్యోగం చేస్తున్నాం ఎందుకులే అని నేను ఎప్పుడు ట్రై చేసేవాడిని కాదు. కాకపోతే హైదరాబాద్లో జంధ్యాల గారు వాళ్ళు ఎప్పుడన్నా సినిమా తీస్తున్నప్పుడు నాకు పాత పరిచయం ఆయనతో బాగా ఉంది కాబట్టి కోటగారు రండి, రెండు సీన్లు ఉన్నాయి, రెండు మూడు సీన్లు వేషం ఉంది, సరదా చేయండి అంటే చేయటం తప్ప నేనుగా నేనేమి ఫోటోలు పట్టుకుని వెళ్ళడం, ఆఫీసులకు వెళ్ళడం అలాంటివి ట్రై చేయలేదండి. చెప్పాను కదా, ఇది నిజం. అదేదో నా అదృష్టం బాగుండి టి కృష్ణ గారు పంతొమ్మిది వందల ఎనభై రెండులో రంగస్థలంలో రవీంద్ర భారతిలో ఎప్పుడో నా నాటకం చూశారట, నేను వేసింది.
హ్మ్.
ముత్యాల సుబ్బయ్య గారు అప్పుడు కో డైరెక్టర్గా ఉండేవారు ఆయన దగ్గర. ఆ చూసినప్పుడు ఆయనతో అన్నారట, నాకు తర్వాత ఈ మధ్య ఆ మధ్యన తెలిసింది సినిమాకి వచ్చిన తర్వాత, కుర్రాడు ఎవరో భలే చేస్తున్నాడండి, సినిమాలు కూడా భలే ఉంటాడు, మంచి పట్టుంది మంచి దగ్గర నటుడు మంచి అని అన్నారట కృష్ణ గారు. ఏదో అయినా నాకు తెలియదు. ఎనభై ఐదులో వందే మాతరం సినిమా తీసేటప్పుడు ఎవరన్నా రంగస్థల నటుడిని పెడితే బాగుంటుంది ఈ వేషానికని ఆయన అనుకోవడం కృష్ణ గారు.
హ్మ్.
అప్పుడు ముత్యాల సుబ్బయ్య గారు జ్ఞాపకం ఉందా అని మీకు, రెండు మూడేళ్ల క్రితం మనం రవీంద్రభారతిలో నాటకం చూసినప్పుడు ఒక కుర్రాడు యాక్ట్ చేస్తే చాలా బాగా చేశాడని అన్నారు మీరు, సినిమాకు కూడా బాగుంటాడు అని అన్నారు. అంటే అవునండి చాలా బాగుంటుంది, ఇప్పుడు ఆ కుర్రాడిని ఎట్ట పట్టుకోవడం తెలియటం అంటే అని అంటాం. సరే ఏదో ఆ ప్రయత్నం ఏదో తెలిసి నాకు నాకు తెలిసిన వాళ్ళు అక్కడ ఉంటాం, నేను పిలుచుకొస్తానని వాళ్ళు రావడం చేయటం, వాళ్ళు నన్ను పిలవడం, వందే మాతరం ప్రతిఘటన ఇవి చేయటం, అది ఒక అనూహ్యమైనటువంటి పేరు రావడం నాకు.
ఆ తర్వాత జీవితం ఇదిగో ఇలాగా అయిపోయింది. బ్యాంక్ కూడా వెళ్ళలేని పరిస్థితి వచ్చి జీవితం మారింది.
అంటే మీ ఫ్యామిలీలో ఎవరు కూడా సినిమా ఇండస్ట్రీలో లేరు సార్? అంటే నాటక రంగంలో కూడా ఎవరు లేరు కదా?
సినిమా ఉన్నారండి.
ఆహా.
మాకు గురు మేము ముగ్గురు బ్రదర్స్ అండి. కోట నరసింహారావు అని పెద్ద ఆయన, నేను రెండు, మూడు కోట శంకర్రావు అని ఇప్పుడు టీవీలోను వాటిలో వస్తుంటారు.
కోట శంకర్రావు గారు. అవునవును.
ఏవో కొన్ని సినిమాలు కూడా చేశాడు వాడు, చాలా మంచి నటుడు. ఇందా చెప్పాను, అదే అదృష్టం కలిసి రాక వాడు అట్ట ఉన్నాడు, నేను ఏదో వచ్చాను అయిపోయాను. మా ఇద్దరికి కూడా గురువు మా అన్నయ్యే, కోట నరసింహారావు అని మొట్టమొదటి నాటకాలు అవి నేర్పింది అతనే. ఇప్పుడు లేరనుకోండి, కాలం చేశారు. తర్వాత తర్వాత హీట రావడం, ఏదో చాలామంది దగ్గర నేను నాటకాలు నేర్చుకోవడం
సార్, సినిమా ఇండస్ట్రీ అంటే మీకు తెలుసు ఒడిదుడుకులు ఎక్కువగా ఉంటాయి, ఎస్పెషల్లీ ఫినాన్షియల్ ప్రాబ్లమ్స్ ఎక్కువగా ఉంటాయి. మీరు స్టేట్ బ్యాంక్ ఎంప్లాయీ అండి, తండ్రి డాక్టర్. ఇందులోకి వచ్చిన తర్వాత కష్టాలు ఉంటాయనే విషయం మీకు తెలుసు.
తెలుసండి.
అయినా అవకాశాలు రాగానే మీరు ఇంట్రెస్ట్ చూపించడానికి కారణం ఏంటి?
అంటే నేను బ్యాంకు ఉద్యోగం వదిలేయలేదండి. నేను ఎప్పటికి కూడా నేను రిజైన్ చేయలేదు, బ్యాంకు వాళ్ళు తీసేశారు. అంటే రాకపోతే ఏం చేస్తారు బ్యాంక్కి? ఏదో నా లెటర్లు రాశారు, పలానా రోజు లోపల, ఆఖరికి పలానా రోజుల లోపల నువ్వు కనుక వచ్చి చేరకపోతే నీకు ఇంట్రెస్ట్ లేదు ఉద్యోగం తీసేస్తామని. అప్పటికి నాకు ఆ ఉత్తరం అందేపటికి వారం రోజులు టైం అయిపోయింది. సరే, అంతే చెప్పాను కదా, టైం వస్తే ఆర్టిస్ట్కి కానీ ఎవరికైనా సరేనండి, టైం వస్తే టైం ఉండదు.
అవును.
టైం వచ్చిందనుకోండి టైం ఉండదు, వాడి జీవితం వాడి చేతిలో ఉండదు. అది జాగ్రత్తగా కాపాడుకోవడం అనేది మన ధర్మం. అది ఎలా కాపాడుకుంటాం అనేది మనం ఏం చెప్పలేం.
అవును సార్.
ఆ కాలాన్ని బట్టి, తనకున్న ఆపర్చునిటీని బట్టి, దాన్ని బట్టి మనం సర్దుకోవాల్సిందే. అవి మనం రిటైర్మెంట్ లైఫ్ వచ్చేవాడికి కాస్త పొజిషన్ బాగానే ఉందిలే అనుకున్నామంటే మనం జాగ్రత్తగా ఉన్నట్టు లెక్క. చెడిపోయిందంటే పాడైపోయింది, పాడు చేసుకున్నాం అని అర్థం, అంతకంటే ఏం లేదు.